గ్రామ పంచాయతీలు చేయవలసిన విధులలో పంతొమ్మిదవది నైన్టీన్త్ వన్ వచ్చేసి పేదరిక నిర్మూలన. అంటే గ్రామంలో పేదరికం లేకుండా వాటికి స్కీమ్స్ లాంటివి తయారు చేయాలి. తర్వాత గ్రంథాలయాల నిర్వహణ, లైబ్రరీ ఏర్పాటు చేయాలి. తర్వాత ప్రాథమిక విద్య, ప్రైమరీ ఎడ్యుకేషన్, మాధ్యమిక విద్య, సెకండరీ ఎడ్యుకేషన్, అట్లాగే వయోజన విద్య. ఓకే, అంటే పద్దెనిమిది సంవత్సరాల నుండి ఎవరైనా చదువుకోకుంటుంటే వాళ్ళందరికీ కూడా ఎడ్యుకేషన్ అనేది ఇప్పించే ప్రయత్నం చేయాలి. ఇరవై రెండు సాంకేతిక వృత్తి విద్య కూడా అందించాలి, టెక్నికల్ ట్రైనింగ్ ఇప్పించాలి, అట్లాగే ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ కూడా అందించాలి, వృత్తి విద్య. తర్వాత ఇరవై మూడోది వచ్చేసి మార్కెట్లు, సంతలు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత కూడా, ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత కూడా గ్రామ పంచాయతీల పైనే ఉంటుంది. తర్వాత హాస్పిటల్స్, దవాఖానాలు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత కూడా గ్రామ పంచాయతీల పైన ఉంది. ఒకవేళ గ్రామ హాస్పిటల్స్ లేని గ్రామాలలో ఏంటంటే ఈ ఏఎన్ఎంలు, తర్వాత వీళ్ళు హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళందరూ ఉంటారు మన దగ్గర.